నమస్తే, Y S M NEWS కి స్వాగతం. బెల్ట్ షాపులు క్లోజ్ చేయించిన TDP ఎమ్మెల్యే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు స్థానికంగా ఉన్న బెల్ట్ షాపులను దగ్గరుండి మరీ క్లోజ్ చేశారు. షాపులకు మద్యం సరఫరా చేసే వైన్ షాపులను మూసివేయాలని ఆయన ఎక్సైజ్ అధికారులను కోరారు.
లేదు సార్, అయ్యే ఉన్నాయి. అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వెళ్ళాడు.
ఇప్పుడు తిరువూరు
అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టి వెళ్ళాడు.
తిరువూరు పట్టణంలో అఫీషియల్గా నాలుగు మద్య షాపులు ఉన్నాయి. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక ముప్పై ఐదు వైన్ ముప్పై ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు బెల్ట్ షాపులతో పాటు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో మొత్తం నూట ముప్పై దాకా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఎదురుగా ఉన్న వైన్ షాపు వాళ్ళు ఇక్కడ ఒక ఐదారు బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ముందు ఈ వైన్ షాపుని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఆ తర్వాత పదండి. తిరువూరు పట్టణంలో అధికారికంగా నాలుగు మద్య షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ నాలుగు మద్య షాపుల యజమానులు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి తిరువూరు పట్టణంలో ఉన్న నాలుగు మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని ఇప్పటి వరకు మహిళలు ఎంతో మంది నా దగ్గరకు వచ్చి మదర్ రోడ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ, ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. ఇటు బస్టాండు, బస్టాండు ఈ గేట్లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. దానికి తోడు తిరువూరు పట్టణంలో ఉన్న ఈ నలభై బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే ఈ నాలుగు మద్య షాపులు ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు మద్య షాపుల లైసెన్స్ వెంటనే రద్దు చేయాలి.